నమస్కారం. నిన్న జరిగినటువంటి దుర్ఘటన అందరికీ తెలిసిన విషయమే. వాగు దాటుతుండగా ఇద్దరు మన ఏకలవ్య స్కూలు ఉపాధ్యాయులు ఇద్దరు, ఒకరు వార్డెను ఒకరు టీచరు, ఇద్దరు కూడా వాగులో ప్రమాదవశాత్తు మునిగి కొట్టుకొని వెళ్ళిపోయారు. ఆ పక్కనే ఆ ఒడ్డు మీద ఉన్నటువంటి రైతులు వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేస్తే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల, వాళ్ళు హర్యానా నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, వాళ్ళు వాళ్ళకి తెలుగు రాకపోవడం వల్ల అది పాపం వాళ్ళకి అర్థం కాక దిగడం వల్ల కొట్టుకొని వెళ్ళిపోయారు. వెంటనే విషయము నాకు గ్రామస్తులు వెంటనే తెలియజేశారు, అదే క్షణంలో తెలియజేశారు. వెంటనే కలెక్టర్ గారిని మిగిలిన వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేశాం. వెంట వెంటనే అక్కడికి ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ గారు అలాగే సిఐ గారు వెళ్ళి రాత్రంతా ఉన్నారు పాపం. నిన్న రాత్ర ఒక బాడీ దొరికింది, ఈరోజు మార్నింగ్ ఇంకొక బాడీ దొరికింది. చాలా బాధపడుతున్నాం మేము. అయితే ముఖ్యంగా ఆ మొదట చెప్పాం మేము ఆ ఇద్దరికిను, అంటే ఆ రెండు ఫ్యామిలీస్ కూడా చెప్పడం జరిగింది, మీకు ఉద్యోగం ఇస్తాం, అలాగే ఎక్స్గ్రేషియా కూడా ఇస్తున్నట్టు చెప్పాం. అలాగే ఇప్పుడు ఈ డెడ్ బాడీస్ ఎలా వెళ్తాయి అన్నది ఆలోచనలో సీఎం గారితో వెంటనే మాట్లాడడం జరిగింది. మాట్లాడి సీఎం గారు వెంటనే అవి అంబులెన్స్లో ఎలా పంపించినా ఇబ్బంది అవుతుంది, అది మనం ఫ్లైట్లోనే పంపించాలి కాబట్టి ప్రత్యేకంగా ఆ రెండు వాళ్ళిద్దరు కుటుంబాలకు కూడా చెప్పండి అన్నారు. అందుకనే రెండు ఫ్లయింగే పెట్టాం. రెండు డెడ్ బాడీస్ కూడా మనం డబ్బులు కూడా కట్టాం. కట్టి ఒక్కొక్క బాడీకి దాదాపు రెండు లక్షల దాకా అవుతున్నా కానీ మనం దానికి వెనకాడలేదు, ఎందుకంటే మనిషి ప్రాణం ముఖ్యం మాకు. కాబట్టి ఆ రెండు ఆ ఇద్దరిని కూడా అలా పంపించడానికి గౌరవప్రదంగా పంపించాలని అక్కడ డాక్టర్లందరికీ కూడా చాలా జాగ్రత్తగా పోస్ట్ మార్టం చేయమని చెప్పాం. ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడకుండా చేయమన్నాము. అలాగే వాళ్ళకి ఫ్లయింగ్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటన ఇది. దీన్ని ఎక్స్ ఎమ్మెల్యే గారు దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఎక్స్ మంత్రిగా ఉండి ఆయన సాలూరు నియోజకవర్గానికి ఏమాత్రం సేవ చేశారో, ఏమాత్రం ప్రతిభ చూపించారో అందరికీ తెలుసు. ఈ రోజు వచ్చి ఏదో ప్రభుత్వం పట్టించుకోలేదు చూడలేదంటే నిన్నటి నుంచి మీరు పట్టించుకున్నారా, మేము పట్టించుకున్నామా? మాకు తెలుసు మా మా ధర్మం ఏంటో, మేము ఏం చేయాలో మాకు తెలుసు. నిన్నటి నుంచి.